హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే మరిచ్చమ్మ బర్త్డే అనమాట. అందరైతే విష్ చేయండి. హాయ్ చెప్ప మరిచ్చ.
హాయ్ ఫ్రెండ్స్,
అత్తగా హాయ్ చెప్పు.
వైజాగ్ అత్తకి పెద్ద hi.
పెద్ద hi. Thank you so much అత్త.
Thank you so much అత్త.
ఎట్లుంది డ్రెస్, ఎట్లుంది అత్త అని అడుగు.
నువ్వు కూడా చెప్పమ్మా, హాయ్ చెప్పు.
డ్రెస్ ఎట్లుంది అత్త?
బాగుంటే కామెంట్ చెయ్యి.
బాగుంటే కామెంట్ చెయ్యి.
అమ్మ హాయ్ చెప్పమ్మా. నువ్వు ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్.
బాగున్నారా?
ఏమి
చెప్పదు ఇక.
అయ్యా అన్నాడు చెప్తుంది.
ఓకే ఓకే,
నువ్వు చెప్పినావుగా, మూడు తాళాలు
సరే.
లగేజ్ మొత్తం అయితే
వచ్చాయి.
ఇక మొత్తం అయితే చదివిన ఫ్రెండ్స్ ఇక.
సర్దేశామండి. మస్తు లేట్ అయిపోయింది, ఎండ కూడా బాగా కొడుతుంది.
అవును,
ఇప్పుడే ఇంత ఉబ్బదిస్తుంది, ఇంకా బయట పరిస్థితి ఎట్లుందో తెలియదు అసలు.
ఇందులో అయితే ఇక షాపింగ్కి సంబంధించిన అయితే ఇది సపరేట్ అయితే పెట్టేసిన అనమాట. ఇక మసాలా, అల్లము ఇవన్నీ అయితే ఇటు పక్క పెట్టేసిన. ఇక ఇందులోకి సంబంధించి
ఇక అక్క వాళ్ళకు సంబంధించిన బట్టల వరకు అయితే ఇటు పెట్టేసింది. ఇక డోర్ కర్టన్స్ మొన్న తీసుకుంది కదా, ఆ డోర్ కర్టన్స్ అయితే ఇటు పెట్టేసింది.
అవి మిషన్ దగ్గర కూడా ఇచ్చేసిన ఫ్రెండ్స్. ఇక కుట్టింది పట్టుకొని వచ్చేసిన.
అవి పిల్లలకి ఏదో మామూలుగా జనరల్ మా ఇంట్లో వేసేందుకు ఏదో బుక్ చేసిన ఒక పార్సల్ వచ్చి ఏడబెట్టినవి అల్లున్నాయా?
నేను ఓపెన్ చేస్తా.
ఇప్పుడు వద్దులే, అక్కడ ఇంటి వెనక ఓపెన్ చేద్దాంలే.
ఇంటికి పోయినాక ఓపెన్ చేద్దాంలే. కానీ డ్రెస్సులు ఎలా ఉన్నాయో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇద్దరు డ్రెస్సులు చూడండి, మస్తు సెట్ అయినాయి అనమాట డ్రెస్సులు అయితే.
మామూలుగా కొనుక్కొచ్చాకైతే నిన్న చూశారు కదా వ్లాగు, ఆ మామూలుగా అయితే చూపించింది.
జరగమ్మా. ఏం
ఇప్పుడైతే వేస్తే ఇగో ఇట్లున్నాయి, బాగున్నాయి పిల్లలకి బట్టలు అయితే పర్లేదు, చాలా హ్యాపీ కదా.
రిచ్ అమ్మకైతే భలే సెట్ అయింది సార్, మంచిగా బొద్దుగా ఉంది, మిడ్డీ లెక్క మంచిగా ఉంది. బ్రష్లు అన్నీ అయితే ఇటు సైడ్కి పెడుతున్నాయి ఇక అందరి బ్రష్లు. ఇక మొత్తం లగేజ్ మా ఆయన అందరి నలుగురి వరకు అయితే ఇందులో సరిపోయినాయి ఫ్రెండ్స్ బట్టలు.
నేను రాజ్ కప్పించాలి.
మళ్ళా ఇంకా అందులోటి మన సబ్స్క్రైబర్ వాళ్ళ బాబుది వాళ్ళ బర్త్డే అన్నమాట,
బర్త్డే అండి. ఏం పేరమ్మా?
రుద్రాంశ్
అయ్యో పేరు కొంచెం పలకరాదనమాట, ఫస్ట్ టైం కదా. రుద్రాంశ్కి అయితే మన ఫ్యామిలీ తరపున, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున అయితే Happy Birthday. బర్త్డే విషెస్ చెప్పమ్మా రుద్రాంశ్.
Rudransh
అన్నయ్య అయినా తమ్ముడైనా ఎవరైనా కానీ Happy birthday.
Happy birthday.
happy birthday.
Okay, నువ్వు కూడా చెప్పమ్మా.
Rudransh happy.
అన్నయ్య అయినా తమ్ముడికైనా Happy Birthday.
అన్నయ్యైనా తమ్ముడికైనా Happy Birthday.
తమ్ముడైతే తమ్ముడు, అన్నయ్య అయితే అన్నయ్య. ఇక లగేజ్ అయితే మొత్తం సదిరేసిన ఫ్రెండ్స్. ఇక ఇంత మటుకు అయితే సరిపోయింది.
పోదాంపా.
నలుగురు బట్టలు అయితే పట్టినాయి అనమాట. 4 రోజులు ఫ్రైడే వరకు సరిపోనైతే పెట్టేసిన.
నిన్న సాయంత్రమే ఆఫీస్ దగ్గరికి వెళ్ళా, లీవ్ లెటర్ పెట్టేద్దామని చెప్పేసి. ఇంకా నిన్న కుదరలేదన్నమాట, సార్ లేడు, సార్ సైన్ పెట్టాలి. ఒకరోజు రెండు రోజులు అయితే ఆఫీస్లో చెప్తే సరిపోద్ది. ఇంకా 5-6 డేస్ కదా, ఇక టైం సరిపోదు, అంటే పర్మిషన్ ఉండాలి కదా అని చెప్పేసి నిన్న కలవకపోయేసరికి మళ్ళీ ఇవాళ పొద్దున్నే పోయి వచ్చా.
నిన్న పోయి వచ్చిండు ఫ్రెండ్స్ ఇక, కానీ
అందుకే ఇక లేట్ అయింది ఇప్పుడు బయలుదేరుడు.
తాళం.
ఇవాళ అయితే రిచ్చమ్మ బర్త్డే కాబట్టి దానిలో అయితే ఇక ఎన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని ఇట్లా ఎవరికైనా ఇస్తే బాగుంటుంది అనేసి అయితే అనుకున్నామండి. మేమైతే చాక్లెట్సే పంచుతా అన్నది. ఇక చాక్లెట్లు పంచడానికి ఈరోజు స్కూల్ లేదు కాబట్టి ఇక టైం అయితే కుదరట్లేదు మాకు. ఈ రోజే జర్నీ, ఈ రోజే బర్త్డే కాబట్టి అంతా అసలు పొద్దుటి నుంచి రికాన్ లేదనమాట. నిన్ననే పని అయింది ఇంటి పని అనుకుంటే ఈ రోజు కూడా ఇక బర్త్డే నిన్న ఇవాళ ఇక ఇదే సరిపోతుంది. అందుకని ఇక బయట అయితే ఫ్రూట్స్ తీసుకొని ఎవరికైనా ఇప్పిస్తా ఫ్రెండ్స్. ఈరోజు రిచ్ బర్త్డే కాబట్టి కొంచెం బాగుంటుంది కదా అందుకని. ఓకేనా అమ్మ రిచ్చు? ఏమేమి తీసుకుందాం? బనానా ఇలాంటివి తీసుకుందామా? సరే. ఇంకలే. ఇగో కర్చీప్లు, రెడ్ కర్చీప్ లేదు, మాస్కులు
కచ్చిపు ఎందుకు ఉండదు, ఉంటుంది రెడ్ కచ్చిపు.
కూడా పట్టుకోవాలా ఇద్దరు.
నా మాస్క్ ఏది?
చార్జర్లు అన్నీ అయితే చదిరేసిన ఫ్రెండ్స్. ఇక మొత్తము ఇప్పుడే అన్నం తినేసినాము, ఇక బోళ్ళు కూడా తోమేసిన, ఇక స్టవ్ మొత్తం ఇంట్లోకి రా, ఇక చూపెడదాం.
తాళం చెంబాలి. మమ్మీ, నా మాస్క్
ఎక్కడ పెట్టినాం మనము చూడాల.
ఇది ఎక్కడుంది?
ఏం కూర వండినావు పొద్దున?
మాస్క్ దొక్కుకుంటూ పోతారు కాదే.
ఇక పొద్దున ఏమన్నా తోటకూర నిన్న ఫ్రెండ్స్ మన ఇంట్లో వెళ్ళింది కదా, ఇంకా అదైతే తెంపి దవ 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 వండేసిన, అయిపోయింది.
దొరికిందా?
ఇక అది కంప్లీట్గా ఇక ఇప్పటి వరకు అయితే ఈ పూట వరకు సరిపోయింది అనమాట, తినేసినాము. ఇక గ్యాస్కి అయితే డస్ట్ పడకుండా అయితే ఇట్లా క్లాత్ అయితే కప్పాను, ఎందుకంటే ఇక బంద్ చేసిన, ఎందుకంటే ఇక వచ్చేసరికి డస్ట్ పడుతూ ఉంటుంది అదో ఏదో, అందుకని.
కింద బంద్ చేసినావా?
ఇకమ్మ చార్జరు, బీట్రూట్ ఉన్నాయమ్మా ఎట్లనే.
కవర్లు వేసుకోరా, ఖరాబ్ అయిపోతాయి.
ఇగో జ్యూస్ చేసుకొని తాగడానికి కూడా అస్సలు తీరిక లేకుండా అయిపోయింది.
ఓ ఫ్రిడ్జ్లో పెట్టరా అది మరి?
నిమ్మకాయలు కూడా ఉన్నాయి, తేనా
నిమ్మకాయలు పట్టుకురా, ఆడికి పట్టుకురా. అక్కడ ఎక్కడ దొరుకుతాయి మరి మనకు? మళ్ళీ అక్కడ వాళ్ళ వీళ్ళని అడగాల, కావాలంటే కొనుక్కొచ్చుకోవాలి.
దొరకవాడా నిమ్మకాయలు చెట్ల?
కానీ మరి కానీ నిమ్మకాయలు మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి.
ఈ అంటే ఇంటికాడ ఆడ మాణిక్యారంలో మా ఇంటి దగ్గర ఆడ చెట్టుకు స్వయంగా చెట్టుకు తెంపుకొని వచ్చిన కాయలు ఫ్రెండ్స్. ఇవి ఒక కవర్లో పెట్టమ్మా.
స్వయంగా చెట్టుకు తెంపుకొచ్చిన కాయలు ఫ్రెండ్స్, బయట మాత్రం తయారు చేస్తారు ప్లాస్టిక్ నిమ్మకాయలు ఉండే.
తయారు చేసుడు కాదే అమ్ముతా,
మరి ఇది ఎక్కడ అమ్మేటివి కూడా చెట్లకు కాసేటివి అవి.
చెట్లకు కాస్తాయి కానీ కొన్నయి కొనని ఉంటాయి కదా, మరి నేను కొన్నయి కాదు నాకు ఫ్రీగా వచ్చినాయి అని చెప్తాను.
అవునవును, ఇద్దాంలే పోయేటప్పుడు అటు పోయి పైసలు ఇచ్చిపోదాం.
ఈ 4 3 ఉన్నాయి లేదా. మళ్ళీ వచ్చి నాకు షర్బత్ చేసుకున్నాను. నేను అలసిపోయినాం కదా ఫ్రెండ్స్, ఏం చేసిన అంటే షర్బత్ చేసిన.
నిన్న ఇల్లంతా శుభ్రం చేసిన వ్లాగ్ అయితే ఇదే ఛానల్లో సాయంత్రం వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. ఎందుకంటే అదే ముందు పెడదాం అనుకున్నాంలే కానీ రిచమ్మ బర్త్డే కదా ఇవాళ అని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే ఇప్పుడు ఈ ఆఫ్టర్నూన్ అయితే వచ్చేసింది.
అందుకే ఇంకమ్మా అక్కడ పెట్టుకో.
ఆ సంచిలో పెడతా.
రైస్ బీట్రూట్ ఖరాబ్ అవుతాయి అమ్మ వచ్చేసరికి. చక్కెరలో కలుపుకొని అన్న తింటారేమో.
ఇప్పుడు కట్ చేస్తావు ఏంది?
ఆడ పోయినాక కవర్లో పెట్టాను.
కవర్లో పెట్టు.
జ్యూస్ అయితేనే బాగుంటుంది కదా.
జ్యూస్ అయితే బాగుంటుంది కానీ మరి ఆడ మిక్సీ లేదుగా.
రోల్లో ఇట్ట ఇట్ట దంచ. దీంట్లో ప్లేస్ లేదు,
ఛీ, రోడ్లో దంచుతుందట.
దీంట్లో ప్లేస్ లేదు.
నువ్వు ఆడ పెట్టుకో, నేను చదువుకుంటా. కానీ
ఇంకో కవర్ చేస్తుంది మమ్మీ, కంపల్సరీ కవర్ చేయాల్సిందే ఇక.
ఇంకేం చేయండి అయ్యా.
ఇంకేంటి ఇక అంతేగా.
అంతే.
చూడు జాగ్రత్తగా చూసుకో అన్నీ.
టమాటాలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి. ఇక అయితే ఇవి అయితే మసాలాలును అల్లము ఇంత మటుకైతే ఇక్కడ పెట్టేసుకున్నా నేను. ఇక అందులో వరకు అయితే సదిరి పెట్టేసిన. ఇక ఇల్లు అయితే మొత్తం నీట్గా అయిపోయినట్టే ఫ్రెండ్స్, ఇక కంప్లీట్. ఇంకేంటి ఇంకేమున్నా? ఏం లేవు కదా మీకు.
ఎన్ని బాటిల్లో పోసిన వాటర్?
ఒకటే బాటిల్ పోసిన మరి సరిపోతాయా?
చాలు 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 చాలు. ఒక తాళం ఖరాబ్ అయింది కదా ఫ్రెండ్స్, అప్పుడు ఒక కాడికి పోయి ఆడ పోగొట్టుకొని వచ్చినాం కదా తాళం.
అదే ఏదో చెప్పుదాం అనుకుంటానా.
ఇక మళ్ళీ అయితే ఇగో ఇంకో తాళం అయితే మళ్ళీ పొద్దున కొనుక్కొచ్చా.
ఇప్పుడే కొనుక్కొచ్చిండు ఫ్రెండ్స్. ఇక తాళం అయితే 3 వచ్చినాయి అమ్మ దీనికి.
3.
మూడు వచ్చినాయి. ఒకటి నా బండి ఆ కీకి పెట్టుకుంటా, ఒకటి మీ బ్యాగులు వేసుకోండి, ఇగో హ్యాండ్ బ్యాగులు వేసుకోండి, ఒకటి ఇంట్లో పెట్టు.
సరే, మళ్ళీ పోగొట్టుకున్నా కూడా ఇబ్బంది.
ఇక పోగొట్టుకొని వస్తాం అలే కానీ.
ఇంతే అనమాట. ఇక ఇది అలా పెట్టమ్మా, హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి. ఇది నీ బండికి పెట్టుకుంటావా? అంతే కదా.
ఇటు బండి అయితే మొత్తం పొద్దున్నే డ్రమ్ము లోపల పెట్టేసినావుగా, డోర్లు అన్నీ మంచిగా పెట్టు, ట్రప్ కూడా లోపల పెట్టేసి.
ఇక బయట అయితే మొత్తం చదిరేసిన, మొత్తం పెట్టేసిన.
బండి అయితే ఇక మొత్తం నీట్గా కడిగేసా ఫ్రెండ్స్. ఇవన్నీ నిన్ననే కడుదాం అనుకున్నా కానీ టైం సరిపోలేదు.
మీ బండికి ఎట్ట పెడతాడు డాడీ?
దాని పాత తాళం తీసేసి ఇది పెట్టాలి.
ఇదా ఇట్ట తీస్తారు.
గుంజు ఇటు ఇటు గుంజు తల్లి. అటు ఇటు పట్టుకోండి, ఇటు పెడదాం. ఈ డోర్లు ఇవన్నీ జాగ్రత్తగా పెట్టాలి. ఏ ఇవన్నీ చూసుకో, అక్కడ ఇక్కడ ఏమన్నా.
ఇక అయిపోయింది. ఇక పెద్ద అమ్మకి మొత్తం కంప్లీట్ అయిపోయింది.
మొత్తం తెంపినావుగా తోటకూర.
ఇక బండి ఇంకా నిన్న కడగలేదు కదా ఫ్రెండ్స్, అందుకే అలా కడిగేసినాం అనమాట. అది అదొక్కటే పెండింగ్ అయిపోయింది, అన్నీ నీట్గా అయిపోయినాయి అనమాట. ఇంకా సోప్ అయితే ఇందులో పెడతా. పెద్ద అమ్మకి సోప్ అది పడట్లే కాబట్టి ఆమెకు సపరేట్ సోపును ఆయింట్మెంట్ కూడా
ఏ పట్టుకరా సోపు, అమ్మ వద్దు మళ్ళా.
అవి అక్కడ ఉంది, అది పెట్టింది, మర్చిపోతున్నాం అనుకున్నాను.
తీసుకొచ్చుకుంటా, ఎందుకైనా మంచిది. అమ్మ బాడీ లోషన్ తెప్పమ్మ, బాడీ లోషన్
తీసుదేనా? తీసుదేనా?
ఓ అట్ట తీయరాదు రిచ్చమ్మ.
ఆయింట్మెంట్
అయితే అంత ఉండాలి.
బాగుంది రిచ్చమ్మ నీ డ్రెస్సు.
ఇది ఇయ్యాలా?
ఇందాకలా లోపల లోపల సరిగ్గా అర్థం కావట్లే.
సూపర్ ఉంది.
బాగుంది.
ఇది ఇప్పుడు మంచిగా ట్రెండింగ్ మంచిగా నడుస్తుందట, బాగుంది.
ఇది ఇయ్యాలా?
తీయాలి, గోర్లలో గుచ్చుకోపోతుందిలే అమ్మ, నేను తీస్తలే.
ఇగో తాళంతో తీస్తా.
సాంగ్స్ పడతాయమ్మా, సాంగ్ వస్తుంది.
తీయలే మరి. ఏంటి?
సాంగ్స్ పడతాయి బయట, సాంగ్స్ వస్తాయి
ఏం కాదు, సాంగ్స్ ఏం రాలే కానీ అంత గుంజదు. ఒక్కోసారి మన ఫోన్ దగ్గర వాయిసే గుంజదు.
అంతే కదా. అన్నీ పెట్టేసిన రెడీ అయిపోయింది. ఉంటాయి ఇక. ఓకే, ఇదేమన్నా పెడతావా అమ్మా?
ఏంటి
ఇక చేయికి పెడతాను మరి. ఇక
ఎవరు?
అక్కడ బాగుంది.
రిచ్చమ్మ గీప, రిచ్చమ్మ కోసం చెప్తాండు మీ మామ.
బర్త్డే విషయం చెప్తాడేమమ్మా, మాట్లాడు.
పైకనాలా కిందకనాలా?
కిందికను ఏ పైకను పైకను, నేను కూడా మర్చిపోతాను.
Hello,
దీనికేమో వేరేలా ఉంటుంది ఈ ఫోన్కి కాబట్టి.
thank you.
ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లే.
తిన్నావా?
తిన్నా.
మామ బాగున్నావా?
అవునా? స్కూల్కి వెళ్తున్నావా?
బాగున్నావా?
వెళ్తున్నా.
స్కూల్ కాదు ఇంటికి పోతానని చెప్పు.
ఉందా హాలిడేనా?
ఈరోజు స్కూల్ లేదు అను.
హలో.
ఈరోజు ఉందా హాలిడేనా?
హాలిడే.
అవునా?
మా ఇంటికి పోతాను.
మీ అక్క ఏం చేస్తుంది?
నా పక్కన వస్తుంది.
అవునా? తిన్నారా మరి మీరు?
తిన్నా.
ఊరు వెళ్తున్నాం మనం.
ఏం కూర?
ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట వ్లాగ్. తమ్ముడైతే ఫోన్ చేసిండు, బర్త్డే విషయం చెప్దామని ఇక మాట్లాడుతుంది అనమాట రిచ్చమ్మ. ఇదనమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye చెప్పు,
Bye friends.
Bye చెప్పు రిచ్చమ్మ.
ఏం చేస్తాంది?
Bye friends.
మీ మమ్మీ ఏం చేస్తాంది?